హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఎంకెటాక్స్ ఛానల్కి స్వాగతం వీళ్ళు సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలంటే ఆయుర్వేద గ్రంథాల్లో ఉన్న ఈ రహస్య ఆరోగ్య సూత్రాలను పాటించండి ఆరోగ్యమే మహాభాగ్యం అని మన పెద్దలు చెప్పారు కానీ ఈ రోజుల్లో చాలామంది రకరకాల అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు మీరు నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలంటే పెద్దగా శ్రమించాల్సిన అవసరమైతే లేదు ఈ వీడియోలో చెప్పే చిన్న చిన్న ఆయుర్వేద చిట్కాలను పాటిస్తే సరిపోతుంది మీరు వందేళ్ళు ఆరోగ్యంగా ఉంటారు ఆయుర్వేద గ్రంథాలలో చాలా ఆరోగ్య రహస్యాలు దాగి ఉన్నాయి వాటిలో కొన్నింటి గురించి ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం ఉదయం నిద్ర లేవగానే పరిగడిపిన ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళలో చిటికర జీలకర్ర వేసి తాగడం వలన మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది బరువు తగ్గాలని అనుకునేవారు గోరువెచ్చని నీటిలో కొంచెం పసుపు వేసుకుని తాగితే శరీరంలో కొలెస్ట్రాల్ తగ్గుతుంది అలాగే మంచి ఆరోగ్యం లభిస్తుంది ఆయుర్వేద గ్రంథాలలో ఉసిరికాయ అతి ముఖ్యమైనది మన ఆరోగ్యానికి ఉసిరికాయ అమృతంలో పనిచేస్తుంది ప్రతి ఒక్కరూ వారంలో ఒక్కరోజైనా ఖచ్చితంగా ఒక ఉసిరికాయను తినాలి దీనివల్ల మన శరీరం చాలా బలంగా తయారవుతుంది ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుంది ఉసిరికాయను తినలేని వారు కనీసం ఉసిరికాయ పచ్చడినైనా తినాలి నొప్పి సమస్యలు అలాగే నడుము నొప్పి సమస్యలు ఉన్నవారు ద్రాక్ష పనులను తింటే చాలా మంచిది తరచు ద్రాక్ష పనులను తింటూ ఉంటే నొప్పి సమస్యలు అలాగే నడుము నొప్పి సమస్యలు త్వరగా తగ్గే అవకాశం అయితే ఉంది ప్రతిరోజు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఒక చిన్న బెల్లం ముక్కను తినండి ఇలా తినడం వల్ల మీరు తిన్న ఆహారం త్వరగా జీర్ణమవుతుంది అలాగే వారానికి రెండుసార్లు ఖచ్చితంగా బీట్రూట్ ముక్కలను తినాలి దీనివల్ల మీ శరీరంలో కొత్త రక్తం ఏర్పడుతుంది మన శరీరంలో కొత్త రక్తం లేకపోతే ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు వస్తాయి భోజనం చేసేటప్పుడు పెరుగులో ఉల్లిపాయ నంచుకొని తినండి దీనివల్ల మీ శరీరంలో ఉన్న కొవ్వు తగ్గిపోతుంది ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదని ఒక సామెత కూడా ఉంది కాబట్టి ప్రతిరోజు ఖచ్చితంగా ఒక చిన్న ఉల్లిపాయను తినండి అలాగే వారానికి రెండు మూడు సార్లు వేయించిన పల్లీలను తినండి దీనివల్ల మీ శరీరానికి మంచి పోషకాలు లభిస్తాయి కడుపు నొప్పి త్వరగా తగ్గిపోవాలంటే జీలకర్ర మరియు పంచధరను కలిపి తింటే కడుపు నొప్పి వెంటనే తగ్గిపోతుంది మీ శరీరం పైన ఏమైనా గాయం అయితే నెయ్యిలో కర్పూరం పొడిని వేసి పేస్ట్ లాగా తయారు చేసుకొని గాయం పైన రాయండి ఇలా చేస్తే గాయానికి చీమ పట్టకుండా ఇన్ఫెక్షన్ రాకుండా త్వరగా నయమైపోతుంది అలాగే మీ శరీరం మీద ఎక్కడైనా వాపు ఉంటే కర్పూరం పొడిని పేస్ట్ లాగా తయారు చేసి వాపు ఉన్న ప్రదేశంలో రాయండి దీనివల్ల వాపు కూడా వెంటనే తగ్గిపోతుంది మధ్యాహ్నం పన్నెండు నుండి ఒంటి గంటలోపు భోజనం చేసేయాలి అదేవిధంగా రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిది లోపు భోజనం ముగించండి ఈ సమయంలో తినడం వల్ల ఆహారం సులువుగా జీర్ణమవుతుంది శరీరంలో పోషకాలు కూడా బాగా గ్రహించబడతాయి పరిగడుపున మంచినీళ్ళు తాగడం వల్ల చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయి కాలే కడుపుతో మంచినీళ్ళు తాగడం వల్ల పెద్ద ప్రేగు శుభ్రపడి మీరు తినే ఆహారంలో పోషకాలను గ్రహిస్తుంది అలాగే కొత్త రక్త కణాలు ఏర్పడతాయి ప్రొద్దునే కనీసం అర లీటర్ నీటిని త్రాగడం వల్ల శరీరంలో మెటబాలిజం పెరుగుతుంది ఇది బరువు తగ్గడానికి ఉపయోగపడుతుంది నెయ్యి తింటే బరువు పెరుగుతారేమోనని అనుకుంటారు కానీ ప్రతిరోజు ఒక స్పూన్ నెయ్యి తింటే చాలా ఆరోగ్యంగా ఉంటారు అలాగే త్వరగా ముసలితనం రాదు మీకు బాగా జలుబు ఉన్న దగ్గు దగ్గు సమస్యలున్నా ఒక స్పూన్ పెరుగులో కొంచెం బెల్లం కలుపుకొని రెండు పూటలా తినండి దీనివల్ల జలుబు సమస్యలు అలాగే దగ్గు సమస్యలు త్వరగా తగ్గిపోతాయి అలాగే రోజుకు కనీసం మూడు నుంచి నాలుగు లీటర్ల నీటిని ఖచ్చితంగా త్రాగాలి ఇది మా ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది ఆహారం తింటూ మంచినీరు తాగకూడదు దీనివల్ల మీ జీర్ణక్రియ దెబ్బతింటుంది భోజనం చేసే అరగంట ముందు మాత్రమే మంచినీరు త్రాగాలి దానివలన ఆరోగ్యం బాగుంటుంది మీ శరీరంలో ఉన్న కొవ్వు త్వరగా కరిగిపోవాలంటే మీరు వండే కూరల్లో కారానికి బదులుగా పచ్చిమిర్చిని వాడండి వీటిలోని మంచి పోషకాలు ఉంటాయి మనకు హాని చేసే కొవ్వును త్వరగా కరిగిస్తాయి బొప్పాయి పాలను పులిపిర్లు ఉన్న చోటు రోజు రాస్తే కొన్ని రోజులకు అవి రాలిపోతాయి రోజు ఒక చిన్న అల్లం ముక్క తినడం వలన రక్తంలో ఉన్న ఇన్ఫెక్షన్స్ అన్నీ తొలగిపోతాయి మీకు బాగా నిద్ర పట్టాలంటే రోజు రాత్రి పడుకునే ముందు కర్పూరం వాసన చూసి పడుకోండి దీనివలన మీకు మంచి నిద్రపడుతుంది ఉదయం వచ్చే సూర్యకిరణాలు మీ శరీరాన్ని తగలాలి దీనివల్ల మీ ఎముకలు గట్టిపడతాయి విటమిన్ డి లభిస్తుంది పచ్చి బఠానీలు పప్పు దినుసులు మొలకెత్తిన పెసళ్ళు బాదం పప్పు పాలకూర వంటి పదార్థాలు ఎక్కువగా తీసుకోండి వీటిలో ఎక్కువగా విటమిన్లు ఉంటాయి కాబట్టి అలాగే మీరు తినే ఆహారంలో ఖచ్చితంగా ఆకుకూరలు ఉండాలి వారంలో రెండుసార్లు అయినా ఇంట్లో ఆకుకూరలు వండుకుంటే ఎటువంటి అనారోగ్య సమస్యలు అనేవి రావు అన్ని ఆకుకూరల కంటే పాలకూర చాలా మంచిది పాలకూరను తినడం వల్ల తెలివితేటలు బాగా పెరుగుతాయి అన్ని పండ్ల కంటే జామ పండు చాలా మంచిది జామకాయలో ఎన్నో విటమిన్లు ఉంటాయి ఈ విటమిన్లు మెదడుకు సరఫరాను పెంచి మెదడు పనితీరును మెరుగు చేస్తాయి అలాగే చిగుళ్ళ నుంచి రక్తం కారే వారికి జామకాయ మంచి ఔషధం జామ ఆకులను పేస్ట్ లాగా తయారు చేసి ముఖానికి రాసుకుంటే ముఖంపై ఉన్న నల్లటి మచ్చలు కూడా తొలగిపోతాయి గుండె బలహీనంగా ఉన్నవారు రోజు ఒక జామ పండును తింటే చాలా మంచిది అలాగే అన్ని కూరగాయల్లో బెండకాయ చాలా మంచిది చక్కెర వ్యాధి ఉన్నవారు రోజు ఒక బెండకాయను తినండి దీనివల్ల మీకున్న చక్కెర వ్యాధి తగ్గిపోయే అవకాశం ఉంది షుగర్ వ్యాధిగ్రస్తులకు ఇది ఉత్తమ ఔషధం అలాగే బరువు తగ్గేందుకు కూడా ఇది బాగా సహాయపడుతుంది కిడ్నీ వ్యాధులను అరికడుతుంది అధిక రక్తపోటును తగ్గిస్తుంది గుండె ఆరోగ్యాన్ని సంరక్షిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు రోజు ఒక బెండకాయను తినడానికి ప్రయత్నించండి ప్రతిరోజు ఒక చిన్న ఎండు కొబ్బరి ముక్కను తింటే మీ శరీరానికి ఎన్నో పోషకాలు లభిస్తాయి కొబ్బరిలో ఉన్న ఫైబర్ వల్ల గుండె సమస్యలు రాకుండా ఉంటాయి అలాగే మతిమరుపు సమస్యలు దూరం అవుతాయి మెంతికూర కూడా ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది మెంతి కూరలో కాల్షియం ఐరన్ అలాగే ప్రోటీన్లు సమృద్ధిగా ఉంటాయి ఇది కీళ్ళ నొప్పులను నయం చేస్తుంది యూరినరీ ఇన్ఫెక్షన్స్తో బాధపడేవారు రోజు ఒక గ్లాస్ నీటిలో యాలకుల పొడిని కలుపుకొని తాగితే మంచి ఉపశమనం లభిస్తుంది మీకున్న తెల్ల వెంట్రుకలు నల్లగా మార్చుకోవాలంటే రోజు స్నానానికి ముందు ఉల్లిపాయ పేస్ట్ను జుట్టుకు పట్టించుకొని కొద్దిసేపటి తర్వాత స్నానం చేస్తే వెంట్రుకలు నల్లబడతాయి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోలు చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి